ఇండిపెండెన్స్ మూమెంట్లో ఆయన జీవనంతం మన సమాజం కోసమే మార్చడానికి ఇచ్చినారు. ఈరోజు ఆయన జన్మ దినోత్సవం రోజుకి మనము కూడా ఆయనకి చేసిన పని గురించి, ఆయన గురించి ఆలోచించాలి. ఇది అంతా ఆయనకి ఒక ఆదర్శలాగే తీసుకొని ఆయనకి చెప్పిన మాట ఇప్పుడు కూడా మనం పాటించాలి. ఇంతకుముందు ఒక వక్త అన్నారు కి కార్పొరేషన్లో కూడా చాలామంది దళితులు ఉన్నారు. అదే కరెక్ట్, వాళ్ళ వల్లనే మన కార్పొరేషన్ నడుస్తుంది. మనకు ఉన్న శానిటేషన్, మనకు వాటర్ సప్లై, ఈ junction maintenance, Harithaharam maintenance, electricity maintenance వాళ్ళ వల్లనే నడుస్తుంది మన కార్పొరేషన్. కార్పొరేషన్ తరపున నుంచి కూడా మన ఎంత పాసిబిలిటీ ఉంటే వాళ్ళకి సహయోగం ఇస్తాము. మన వర్కర్స్, మన ఎంప్లాయీస్ మన ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది ఎప్పుడు కూడా ఉంటే. సంవత్సరంలో ఒకసారి వాళ్ళకి ఒక కిట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నెలకి ప్రతి ఒక నెల తర్వాత మనం వాళ్ళ కోసం ఒక హెల్త్ క్యాంప్ పెడతాము. ఈ ఏమైనా ఎంప్లాయీకి, ఏమైనా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి ఏమైనా కూడా అయితే మన తరపున నుంచి, లేకపోతే ఈఎస్ఐ ద్వారా వాళ్ళకి ఏమైనా ఒక సహయోగం ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాము. అన్ని రకాలతో వాళ్ళకి వాళ్ళే మన ఫస్ట్ ప్రయారిటీ. ఎప్పుడు కూడా మన ఫైనాన్షియల్ సిచ్యువేషన్ వెనుక కూడా ఉంటే వాళ్ళ శాలరీస్ మన ఫస్ట్ ప్రయారిటీ. చాలా పెద్ద కార్పొరేషన్స్లో శాలరీస్ కూడా ఒక 2 నెలల డిలే అవుతుంది. కరీంనగర్ కార్పొరేషన్లో అదే ఎప్పుడు కూడా ఉండదు. 5th వరకు వాళ్ళ శాలరీస్ జీతం వాళ్ళ అకౌంట్లో పడుతుంది ప్రతి నెల. సో మన వర్కర్స్ మన ఫస్ట్ ప్రయారిటీ. మిగతా కూడా ఒక ఆవిడ ఇంతకుముందు అన్నారు కి చాలా స్కీమ్స్ ఉన్నాయి, ఎస్సీ సబ్ ప్లాన్స్, రాజీవ్ యువ వికాసం, ఈ అన్ని స్కీమ్స్ గురించి చాలామందికి తెలియదు. జెన్యున్ బెనిఫిషరీస్ ఎవరు ఉండాలి వాళ్ళకి తెలియదు. ఇట్లాంటి కార్యక్రమంకి మా కమిటీ వాళ్ళు చాలా చక్కగా అరేంజ్ చేసినారు. ఇదే ఒక మన లక్ష్యం ఉండాలి ఇప్పుడు ఉన్న ప్రభుత్వ స్కీమ్ గురించి, మన ఎస్సీ ఎస్టీ మిగతా మార్జినలైజ్ కమ్యూనిటీస్ గురించి వాళ్ళకి ఆ దానికి అవగాహన పోవాలి. ఇప్పుడు కూడా రాజీవ్ యువ వికాసంకి అప్లికేషన్స్ ఓపెన్ ఉన్నాయి, వాళ్ళు ఇప్పుడు కూడా అప్లై చేయొచ్చు. సో ఇట్లాంటి ఎప్పుడు కూడా మీ కార్పొరేషన్ ఆఫీస్ లేకపోతే ఏమైనా అక్కడ ఉంటే మా ఎంపీడీ ఆఫీస్కి పోయి అప్లై చేయొచ్చు. సో ఇట్లాంటి స్కీమ్స్ గురించి అవగాహన కూడా పోవాలి. అండ్ మళ్ళీ ఒకసారి నాకు పిలవడానికి ధన్యవాదాలు. అండ్ కమిటీ మెంబర్స్ మంచిగా అరేంజ్మెంట్ చేస్తున్నారు, దానికోసం ధన్యవాదాలు. Thank you.